హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు విధిగా చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఒక భక్తులు, అతనైతే మన శిష్యులు కారు, కానీ చాలాసార్లు మనకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అతను పేరు శివస్వామి, ఆంధ్రలో ఉంటారు. అతను కోరికపై స్వర్ణతార ప్రసంగము మీకు అందిస్తూ ఉన్నాను. ఇంతకు ముందు జీవితంలో మనకు అవసరమైనవన్నీ మనం సంపాదించుకున్నాం, కానీ కొన్ని విషయాలు మనం తెలుసుకోలేకుండా వదిలేశాం. దానిలో ఒకటి స్వర్ణతార. అయితే అప్పుడు మా నాన్నగారు ఉండేవారు, అమ్మగారు ఉండేవారు. ఏదైనా సందేహములు వస్తే వెంటనే అమ్మగారికి అడిగిన ఒక అరగంటలో సమాధానం వచ్చేది. అదే మా నాన్నగారు అయితే 30 సెకండ్లు చాలు, ఎటువంటి ప్రశ్నకైనా సమాధానం చెప్పేవారు. నేను దక్షిణ భారతదేశము, ఉత్తర భారతదేశంలో సుమారు 50 నుండి 70 ఆశ్రమాలు తిరిగాను. చాలా విద్యలు నేర్చుకున్నాను. అయితే పెద్ద పెద్ద బొట్టులు, 1000 మంది శిష్యులు, పెద్ద పెద్ద అలంకారాలు, ఆర్భాటాలే తప్ప విషయం అయితే పరిపూర్ణంగా ఎవరి దగ్గర నాకు లభించలేదు. దేశమంతా తిరిగి వచ్చాక నాన్నగారి దగ్గరే ఎక్కువ విషయాలు తెలుసుకోవాల్సి వచ్చింది. తర్వాత అర్థమైంది, ఇంట్లోనే జ్ఞానమూర్తిని ఉంచుకొని ప్రపంచమంతా తిరుగుతున్నాను అని. తర్వాత నాకు అర్థమై నేను నేర్చుకునేసరికి అమ్మ నాన్న నాకు దూరమైనారు. అది నా దౌర్భాగ్యమో సౌభాగ్యమో శ్రీమాతకే తెలియాలి. కానీ మా నాన్నగారు నాకు ఎన్ని నేర్పి ఉన్నారో, చెప్పి ఉన్నారో, మా అమ్మగారు నాకు ఎన్ని తెలియజేసి ఉన్నారో అవి మీకు అందించడానికి సుమారు 50 సంవత్సరాలు పట్టొచ్చు. ఎందుకంటే అతి సూటిగా, సునాయాసంగా, అతి సున్నితంగా విద్యలు అందించడం మా అమ్మ నాన్నలకు అలవాటు. నేను కూడా అలవాటుగా చెబుతూ ఉంటాను. ఇక్కడ ఆపకుండా ఏదో ఒకటి చెబుతూ ఉంటాను. కానీ ఇక్కడ ఉండే శిష్యులకు కొంతమంది గ్రహిస్తారు, కొంతమంది ఏదో గురువుగారు వాగుతున్నారు అనుకుంటారు. లోపం వాళ్ళది, నాదైతే కాదు. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఆ శివస్వామి యొక్క కోరికపై నేను టిబెటన్ ఆశ్రమం పద్మసంభవ క్షేత్రమునకు విడిగా వెళ్తూ ఉంటాము. చాలా వీడియోలు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, మీరు చూసే ఉంటారు. ఆ పద్మసంభవ క్షేత్రమునకు వెళ్ళి అక్కడ కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఆ విషయాలు మాకు అంత సంతృప్తి కలిగించలేదు, కానీ వారిచ్చే ప్రతి విషయాన్ని మీకు అందించాం. ఎందుకంటే వారు అంత కష్టపడి చదువుకొని మరి మాకు వినిపించారు కాబట్టి ప్రసంగం పెద్దదైనా సరే పర్వాలేదు, వాళ్ళు అందించినది ప్రత్యక్షంగా మీకు అందించాలని వారు టిబెటన్ భాషలో చెబితే, మధ్యలో ఉండే ఒక అతను ఒరియాలో మాకు చెబితే మేము తెలుగులోకి అనువదించి మీకు అందిస్తున్నాం. దివ్యాత్మ స్వరూపులారా, అయితే టిబెటియన్స్ పద్మసంభవ క్షేత్రం నుండి, అంటే మేము ఉండే స్థలం నుండి 115 కిలోమీటర్ల దూరంలో చంద్రగిరి క్షేత్రం ఉంది. దానికి ఇంతకు ముందే వీడియోలు పెట్టున్నాం, మీరు చూసి ఉంటారు కూడా. ఆ క్షేత్రం వద్ద తెలుసుకున్న తర్వాత అది మాకు అంతగా సంతృప్తి ఇవ్వలేదు. ఎందుకంటే మనం హైందవులం, బీజాక్షరములను విశ్వసిస్తాం కాబట్టి బీజాక్షర మంత్రము కూడా దేవతను, శ్రీమాతను కనుక్కొని మీకు అందిస్తున్నాను. నాకు ఎందుకు సంతృప్తి కలగలేదు అంటే మనం బీజాక్షరాలతో చేస్తాం, దేవత యొక్క ఆరాధనతో చేస్తాం. వారు ఉపాసనగా చేస్తారు, కానీ వారి మంత్రములు వారు చేసే ఉపాసన కూడా అతి ఉత్కృష్టమైన ఫలితములు ఇస్తుంది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే తారా ఉపాసన అంటేనే ఒక విచిత్రమైనది. ఎందుకంటే దేవతలందరూ వేరు, తారా వేరు. ఎలా అంటే దేవతలందరికీ పూజించే వాళ్ళు ఆస్తికులు పూజిస్తారు, కానీ తారాదేవికి ఉపాసన చేసేవారు నాస్తిక సిద్ధాంతమును అనుసరించేవారు. ఎందుకంటే బౌద్ధులకు నాస్తికవాదులుగా చెప్తున్నాం. అయితే ఈ నాస్తికవాదులు తారాదేవికి ఎలా పూజ చేస్తున్నారు అంటే మనం వైదిక దర్శనములు 6 మరియు ఆస్తిక దర్శనములు 6, నాస్తిక దర్శనములు 4 అనే ప్రసంగం చేసి ఉన్నాం. దానిలో చార్వాక దర్శనం గురించి చెప్పి ఉన్నాం, నాస్తికవాదం గురించి కూడా చెప్పి ఉన్నాం. అయితే హైందవ సనాతన ధర్మంలో ఉండే గురువులు కేవలం మంత్రములను వల్లవేసి పురాణములను పుక్కిటబట్టి చేసుకుంటే కాదు, చాలా శాస్త్రములు అధ్యయనం చేయవలసి ఉంటుంది. దాని యొక్క విషయాలు కూడా తెలుసుకోవలసి ఉంటుంది. దానిలో చెప్పబడి ఉన్నది హిరణ్యకశ్యపుడు మహాసాధకుడు, ఘోరమైన ఉపాసకుడు. అతని యొక్క కుమారుడు ప్రహ్లాదుడు భక్తి తత్పరుడు, భక్తి యోగమునకు సిద్ధుడు. అతని యొక్క కుమారుడు విరోచనుడు నాస్తికవాద సిద్ధాంతమును ప్రవేశపెట్టిన అతని యొక్క కుమారుడు బలిచక్రవర్తి. బలిచక్రవర్తి యొక్క కుమారులు దేవలోకమునకు వెళ్లారని వారిని సంహరించడానికి ఎటువంటి ఉపాయము దొరకక చార్వాక దర్శనమును సృష్టించి స్వయంగా బృహస్పతియే ప్రజలకు అందించాడు. దాని వలన యజ్ఞములు కర్మకాండలు ఆగి వారు నాశనమయ్యారని ఆ చరిత్రలో చెప్పి ఉన్నాం. కాబట్టి గురు గ్రహం యొక్క అధిష్టాత్రి దేవత తారాదేవి, బౌద్ధులు కొలిచేది కూడా తారాదేవి. కాబట్టి నాస్తికవాదము చార్వాక దర్శనము ఇక్కడ మనకు మిళితంగా కనిపిస్తూ ఉంటాయి. వారు మనకంటే వారు చేసే ఉపాసనలు చాలా కఠినంగా ఉంటాయి, నియమ నిబంధనలతో ఉంటాయి, నిబద్ధతతో కూడి ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా టిబెటన్స్ పద్మసంభవ క్షేత్రం నుండి తెచ్చే వివరాలన్నీ మీకు అందిస్తూ టిబెటన్స్ యొక్క మంత్రములు 2 మీకు అందించి చివరిలో శ్రీ స్వర్ణతార యొక్క బీజాక్షర మంత్రం కూడా అందిస్తాను. మీరు క్లుప్తంగా వినండి, విన్న తర్వాతే జపములను చేయండి. అయితే టిబెటన్స్ ని అనుసరించి ప్రతి రంగునకు ఒక తార ఉందని, నలుపు రంగు తార ఘోర శత్రునాశిని అనియు మరియు ఘోర దేవత అనియు, పచ్చని తార ప్రాకృతిక తార అనియు, పసుపు తార బంగారు తార అనియు లేక స్వర్ణ తార అనియు వాళ్ళు వివరిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మనం స్వర్ణతార విషయంలో క్లుప్తంగా తెలుసుకుందాం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ స్వర్ణతారను ధ్యానించడం వలన లేక ఆరాధన చేయడం వలన మన గుర్తింపు ఒకేసారి అమాంతంగా పెరుగుతుంది. మన జీవితంలో ప్రత్యేకమైన అనుభవాలు వస్తూ ఉంటాయి. ఇంతవరకు అనుభవిస్తున్న దుఃఖభరితమైన జీవితం దూరం అవుతుంది. కాగా ఆధ్యాత్మిక చింత పెరుగుతుంది. ప్రకృతిబద్ధమైన విషయాల నుండి బయటపడుతూ జ్ఞానం వైపు మరియు భగవంతుని వైపు అడుగులు వేస్తూ ఉంటాము. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఓలలాడుతూ ఉంటాము. సంక్లిష్టమైన విశ్వంతో సంబంధాలు కొంచెం కొంచెంగా దూరమై అద్భుతమైన ప్రపంచంతో సంపర్కము ఏర్పడుతూ ఉంటుంది. తారాదేవి యొక్క అనుగ్రహము మరియు తారా ఉపాసన చేయడం వలన, ప్రకృతి యొక్క అనుగ్రహం వలన జీవితం ఉన్నతిగానే ఉంటుంది. ఈ తారాదేవి ఉపాసన వలన ఒకవైపు ప్రకృతిబద్ధమైన సంసారిక వడంబడికలకు మరియు ప్రకృతి ఈ విశ్వంలో ఉండే సంక్లిష్ట విషయముల నుండి బయటపడుతూ మీరు ఆధ్యాత్మిక విషయంలో లోతుగా అన్వేషణ మొదలు పెడతారు. మీ చర్యలు ప్రేమతోనూ కరుణతోనూ నిండి ఉంటాయి. మిమ్మలను ప్రపంచము ఉత్తములుగాను మహోన్నతినిగాను గుర్తిస్తుంది. సాంసారిక జీవితంలో మీరు ఊహించని అడ్డంకులు ఎన్ని ఎదురైనా, ఎన్ని సమస్యలు వస్తున్నా తారాదేవి యొక్క బంగారు కాంతితో మీ జీవితం బంగారమయం అవుతుంది. సంపదల వలన మరియు ఆస్తుల వలన మీకు వచ్చే సమస్యలన్నీ కష్టమైన సవాళ్లు అనగా మీరు ఎదుర్కోవలసిన సవాళ్లు ప్రతి సవాళ్లు అతి సునాయాసముగా తీరుతూ ఉంటాయి. సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. అంతర్గతంగా తారాదేవి మీ యందు జ్ఞానమును పెంచి మీ సమస్యలను మీరే పరిష్కరించుకునేలా మిమ్మల్ని తీర్చిదిద్దగలదు. మీ శత్రువుల యొక్క లేక మీ వ్యతిరేకుల యొక్క మన్ననలు మీరు పొందేలా మిమ్మల్ని తీర్చిదిద్దగలదు. మీ జీవితంలో నూతన దిశ ప్రయాణం వలన మీపై ఉండే ఉద్దేశములన్నీ మారుతూ ఉంటాయి. మీరు స్పష్టతతో ప్రకృతికి మరియు జనులకు కనిపిస్తూ ఉంటారు. మీరు ఉత్తములుగా గుర్తింపు పొందుతారు. మీ యొక్క విశేష వైఖరి వలన వ్యక్తిగత పర్యావరణము అనగా అక్కడ వ్యాపించి ఉండే పరిస్థితులు, సార్వత్రిక పర్యావరణము అనగా పరిస్థితులు వ్యవస్థీకరించబడతాయి. ఆరోగ్యము స్పష్టమవుతుంది. మీకు వచ్చే సవాళ్లకు భావోద్వేగం చెందకుండా ప్రేమతో, మన్నికతో, ఉద్దిగతో మీ సమస్యలు మీరు పరిష్కారం చేసుకోగలరు. మీ శత్రువులు కూడా మీతో భావోద్వేగమును ప్రదర్శించలేరు. ఎందుకంటే మీలో ఉండేది తారాశక్తి. ఆ తార బంగారు ఛాయతో మీకు దర్శనం ఇస్తూ ఉండడం వలన మీ భావనలు కూడా బంగారమయం అవుతాయి. ఇక తార స్వరూపం గురించి తెలుసుకుందాం. స్వర్ణతారాదేవి స్త్రీ తత్వముతో బంగారు కాంతితో వెలుగులు చిమ్ముతూ ఉండడం వలన ఆ కాంతి మనపై ప్రతిబింబించి మన జీవితం కూడా బంగారమయంగా మారుతుంది. అందులోనూ ఆమె చేతిలో ఉన్న జాడి అనగా పాత్రలో మన యొక్క జీవితంలో అవసరమైన శక్తిని, భౌతిక మరియు ఆధ్యాత్మిక వనరులను అందించే శక్తిగాను కలిగించి మనలను శక్తివంతులుగా మార్చి మనలని ఒక అక్షయ పాత్రలా తయారు చేయగలదు. సంక్లిష్టమైన సమస్యలయందు మరియు ప్రకృతిబద్ధమైన జీవితంలో వస్తున్న ఒడిదుడుకులయందు అతి సునాయాసముగా బయటపడే చాకచక్యమును, జ్ఞానమును మరియు బుద్ధి కుశలతను ప్రసాదించగల స్వర్ణతారాదేవి. టిబెటియన్స్ తాము వస్త్రాలపై రాసి ఉంటారు. అవి జెండాలుగా బయటనే ఉంటాయి. మనం వివరణ అడిగేటప్పుడు ఆ వస్త్రాలపై ఉన్నది చదివి మనకి వినిపిస్తూ ఉంటారు. వారు తారాదేవి యొక్క గొప్పతనము, అలంకారములు మరియు ఆమె యొక్క స్వరూపము ఒక వస్త్రములపై రాసి దానికి విచిత్రమైన లేపనములు చేసి పొడవాటి జెండాలుగా మలచి వరుస క్రమంలో నిలబెట్టి ఉంటారు. అంటే పాతుకొని జెండా ఎగురుతూ ఉంటుంది. మనం ఏదైనా విషయం అడిగేటప్పుడు ఆ వస్త్రంపై రాసి ఉన్నది చదివి మనకు వినిపిస్తూ ఉంటారు. అటువంటి ప్రయత్నంలో స్వర్ణ తార యొక్క రూపము, ఆమెకు తలపై కిరీటము, మెడ నుండి నడుము వరకు వివిధ బంగారు అలంకారములు జాలువారుతూ ఉంటాయి. కంకణములు ధరించి ఉంటుంది. ఆమె యొక్క కంకణములు మణికట్టును చుట్టుముట్టి ఉంటాయి. వివిధ అలంకారములతో దేదీప్యమానముతో నీలం రంగు ఆభరణాలు అన్ని బంగారంలో పొదగబడి మనకు ఒక సౌందర్య రాశిలా దర్శనం ఇస్తూ ఉంటుంది. ఆమె యొక్క అలంకారములు తయారు చేయవారు వేలాది సంవత్సరాలుగా ఆమె యొక్క అలంకారములపై ప్రయత్నములు చేసి మరి విస్తృతంగా పరిశోధించి ఆమెకు అలంకారయుతంగా ఉండేలా తయారు చేసి అందిస్తున్నారని, మరియు ఆమె యొక్క అలంకారములు వేల సంవత్సరములకైనా సరే నిత్య నూతనముగా మనకు కనిపిస్తాయని, ఈమె యొక్క ఆభరణములు, అలంకారములు అనేక విశ్వాలలో పవిత్ర వ్యక్తులచే సాధన చేయబడి శ్రీమాతకు అందించబడి అలంకరించబడ్డాయని చెప్పబడుతూ ఉన్నాయి. కాగా ఆమె యొక్క అలంకారములు వేలాది సంవత్సరాల యొక్క జీవన గమనము యొక్క చరిత్రను సూచిస్తూ ఉంటాయి. ఆమె యొక్క ఉపాసన మరియు ఉపాసన ఫలితమును కూడా ఆభరణములు మనకు జ్ఞప్తికి తెస్తూ ఉంటాయి. ప్రతి అలంకారంలోనూ భావన సుస్పష్టముగా మనకు వ్యక్తమవుతూ ఉంటుంది. బౌద్ధులు ఆమె ఆరాధన వలన పొందే క్షేమములు, సౌకర్యములు కూడా అలంకారంలో మనకు వ్యక్తమవుతూ ఉంటాయి. అటువంటి అలంకారములతో విరాజిల్లుతున్న స్వర్ణ తారాదేవి మనకు అనుగ్రహించుగాక. ఇప్పుడు మంత్ర విషయంలో తెలుసుకుందాం. దివ్యాత్మ స్వరూపులారా, ఇక ఈ స్వర్ణ తారాదేవి యొక్క మంత్రము జపించడం వలన మీకు అనన్యమైన శక్తులు మరియు ఈ దేవత యొక్క ఆరాధన చేయడం వలన పుణ్యం లభించి ప్రారబ్ధ కర్మలు తొలగి ఆయుస్సు, ఆరోగ్యము పెంపొందించగలదు. ప్రపంచ వ్యాప్తంగా మరియు భౌగోళిక ప్రాణులు అన్నిటి యొక్క శక్తి మిళితమై మీకు సహకరిస్తూ ఉంటుంది. ప్రకృతి పరమైన మరియు దైవికపరమైన శక్తి మీకు లభించి మీరు ఆలోచన విధానంలో వేగమును పెంచుకోగలరు, ఆర్థిక వృద్ధిని కూడా సాధించగలరు. కానీ ఈ ఉపాసన చేసేవారు ఆమె యొక్క ఉపాసనలో ఉండడం, ప్రత్యేకించి ఆమె ఉపాసనలోనే ఉంటేనే చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అంటే ఒక మంత్రదీక్ష తీసుకున్నట్టుగా, అయ్యప్ప మాల వేసుకునేటట్టుగా ఒక దీక్ష కంకణబద్దులై చేయవలసి ఉంటుంది. మంత్రము ఎంత ఎక్కువగా చేస్తే అంత మంచిది. గాని సంఖ్య 1,00,000 మాత్రమే హిందూ సనాతన ధర్మంలో చెప్పబడి ఉన్నది. గాని టిబెటియన్స్ ప్రకారం పగలంతా జపం చేయాలి మరియు భోజనం తర్వాత రాత్రి వేళ కూడా ఈ మంత్ర జపం చేస్తూ ఉండాలి. కేవలం మీరేం పని చేస్తున్నారు అంటే స్వర్ణతార యొక్క మంత్ర జపం చేస్తున్నాను అనే ప్రకారంగానే ఉండాలి అని వారు చెబుతున్నారు. మనం ముందుగానే చెప్పుకున్నాం, తారాదేవిని ఆకుపచ్చని తారాదేవిగా, పసుపచ్చని తారాదేవిగా మరియు ఇతర రంగుల యందు ఉండే తారాదేవులుగా మనం ఇదివరకే చెప్పి ఉన్నాము. ఇప్పుడు స్వర్ణతార అనేది పసుపు తార అనియు లేక బంగారు తార అనియు చెప్పబడుతూ ఉంది. కానీ ఈ ఉపాసన చేసేవారు పచ్చని తార యొక్క పూజలు లేక ఆమె యొక్క మంత్రజపములు చేస్తూ చేయడం వలన పసుపు తార అనగా స్వర్ణ తార మనకు అతివేగంగా అనుగ్రహిస్తుందని శాస్త్రములు చెబుతున్నాయి. అయితే మీకు పచ్చ తార అనగా అదృశ్య తార లేక శక్తి పెంపొందించే తార, ప్రకృతి అనుబద్ధమైన ప్రకృతి గుణములతో కూడి ఉన్న పచ్చ తార లేక ప్రాకృతిక తార యొక్క ఉపాసన అతి త్వరలోనే మీకు అందిస్తాను. పచ్చ తార యొక్క మంత్రము పూర్తి చేసుకున్న తర్వాత స్వర్ణ తార లేక బంగారు తార లేక పసుపు తార యొక్క మంత్రము జపం చేయడం వలన అతి శీఘ్రంగా ఫలితములు వస్తాయని మంత్రశాస్త్రములు చెబుతున్నాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ప్రత్యక్షంగా మంత్రమునే మీకు అందిస్తాను. ఎందుకనగా ఈ మంత్ర జపం చేయడం వలన శ్రీమాత యొక్క చేతిలో ఉండే అక్షయ పాత్ర నుండి మనకు అక్షయమైన ఐశ్వర్యము, శక్తులు కూడుతాయని ఇంతకు ముందే చెప్పి ఉన్నాము. ఆమె చేతి యందు ఉండు కంకణములు, జాలువారు ఆభరణములు మనలను ఉత్తేజపరుస్తాయని మరియు ఈమెకు మండపము వేసి మండపం నందు ప్రతిష్ఠించి ఆ మండపం ముందు కూర్చొని మనం విస్తృతంగా జపం చేయడం మరియు ఆమె యొక్క ఆరాధనలో, ఆమె యొక్క ఉపాసనలో ఉండడం అతి ఉత్కృష్టమైన ఫలితములు ఇవ్వగలదు. మనం అనుకున్నవన్నీ చేకూర్చగలం. కాగా ఈమెకు ప్రచారమన్నా లేక ఆర్భాటమన్నా చాలా ఇష్టము కాబట్టి ఈమె యొక్క ఉపాసన గురించి ఎంతమందికి మనం చెబితే అంత విస్తృతమైన ఫలితములు ఇవ్వగలదు. అంటే ఈమెకు గుప్తముగా కాకుండా విస్తృతంగా ప్రచారం చేస్తూనే చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ప్రసంగం చాలా పెద్దదిగా మారిపోతుంది కాబట్టి మీకు ప్రత్యక్షంగానే మంత్రం ఇస్తున్నాను. ఏమైనా సరే సందేహములు ఉంటే మాతో సంప్రదించండి. మీకు ఇప్పుడు ఈ తారాదేవి యొక్క అనగా ఈ స్వర్ణ తారాదేవి యొక్క రెండు మంత్రములు ఇస్తున్నాను. ఉపాసన మంత్రము మరియు ఆరోగ్యము ఆయుస్సుని ప్రసాదించే మంత్రము. ముందుగా ఒక మంత్రం చేస్తారు, లక్ష పూర్తయిన తర్వాత ఇంకో మంత్రము నిరంతరం చేస్తూనే ఉంటారు. ఆమె యొక్క అనుగ్రహం పొందే వరకు చేస్తారు. ఇప్పుడు మేము చెప్పబోయే మంత్రములు రెండు కూడా టిబెటియన్ బౌద్ధ మతానికి సంబంధించినవి. పద్మ సంభవ క్షేత్రం నుండి మేము స్వయంగా సేకరించి తెచ్చినవి. ఇదే ప్రసంగంలో హైందవ సనాతన ధర్మ విధులను అనుసరించి, దశమా విద్యలను అనుసరించి స్వర్ణతార యొక్క బీజ మంత్రం కూడా అందిస్తున్నాము. ఆ మంత్రం కూడా లక్ష జపం చేయవలసి ఉంటుంది. ప్రసంగం పూర్తిగా వినండి, ఏమాత్రం స్కిప్ చేయకుండా వినండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా ఉపాసన మంత్రము. ఓం తారా తుత్తారే తురే పుష్టిం కురు సోహ మంత్రం మరోసారి. ఓం తారా తుత్తారే తురే పుష్టిం కురు సోహ మంత్రం మరోసారి. ఓం తారా తుత్తారే తురే పుష్టిం కురు సోహ. వారు ఈ మంత్రమును పాఠన చేస్తుండగా మనం విన్నాము. దాని యొక్క విధానం ఇలా చెబుతున్నారు. ఓం తారా తుత్తారే తూరు పుష్టిం కురు సోహ. ఓం తారా తుత్తారే తూరు పుష్టిం కురు సోహ. ఓం తారా తుత్తారే తూరు పుష్టిం కురు సోహ. ఓం తారా తుత్తారే తూరి పుష్టిం కురు సోహ. ఈ విధానంగా చేయవలసి ఉంటుంది. ఇది జపమాలతో కాకుండా సమయానుకూలంగా చేస్తున్నారు. అనగా ఉదయం ముందుగా ఈ మంత్రమును కనీసం గంటన్నర మేము ఇప్పుడు చెప్పే పద్ధతిలో చేసి తర్వాత వారు అల్పాహారం తీసుకొని మరలా కూర్చొని మధ్యాహ్నం భోజనం వరకు చేస్తున్నారు. 1 గంట నుండి 2 గంటల వరకు మాత్రమే ఆపుతున్నారు. మళ్ళా 2 గంటల 5 నిమిషాలకు ప్రారంభించి 4 గంటల వరకు చేస్తున్నారు. మరలా 4 గంటల 5 నిమిషాలకు ఆరంభించి 6 వరకు చేస్తున్నారు. 6 గంటల నుండి ఆపిన తర్వాత రాత్రి 9:30 నిమిషాలకు ఆరంభించి 11 గంటల వరకు చేస్తున్నారు. కొందరు అంటే ఈ మంత్రంలో ప్రావీణ్యత చెందువారు రాత్రి 12 గంటల నుండి 3 గంటల వరకు కూడా చేస్తున్నారు. మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటున్నారు. రక్త వర్ణపు వస్త్రములు ధరించి ఉన్నారు. ఏదో ఒక చిన్న శబ్దము చేస్తూ, అంటే ఒక గంట లాంటిది లేక ఒక బెల్ వంటిది ముందు పెట్టుకొని, అంటే ఒక రేకులా ఉంటుంది, దానికి కర్రతో కొడుతూ చేస్తున్నారు. టింగ్ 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 కొడుతూ జపం చేస్తున్నారు. ప్రత్యక్షంగా మంత్ర జపం చేయడం కాకుండా దేవత ఎదురుగా కూర్చొని ఇలా కొడుతూ ఏదో ఒక శబ్దం చేస్తూ చేస్తున్నారు. కొందరు పెద్ద పెద్ద తుడుములు అంటే మృదంగములు అంటాం కదా, భేరీలు ముందుంచుకొని దానికి కొడుతూ చేస్తున్నారు. సామూహికంగానే చేస్తున్నారు. ఇది ప్రత్యక్షంగా మనం చంద్రగిరిలో చూసిన విధానం. దివ్యాత్మ స్వరూపులారా, ఇంతవరకు చెప్పిన మంత్రము స్వర్ణతార లేక ఎల్లో తార అంటే పసుపు తార, లేక బంగారు తార అంటే గోల్డెన్ తార అని చెప్పబడు స్వర్ణ తార యొక్క మంత్రము. ఇది ముఖ్య మంత్రము. గాని ఆరోగ్యము మరియు ఆయుస్సు పెంపొందించేందుకు మరియు కుటుంబం సఖ్యతగా ఉండేందుకు వారు మరో మంత్రం కూడా చేస్తున్నారు. ఆ మంత్రం కూడా మీకు అందిస్తున్నాను. ఏది వీలైతే అది చేయవచ్చు. కానీ రెండు మంత్రములు చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఎందుకంటే మనిషికి ఆరోగ్యం కూడా అతి ముఖ్యమైనది కాబట్టి ఆయుస్సు ఆరోగ్యమును పెంపొందించి మన పాప కర్మలను తీసి పుణ్యమును ప్రసాదించు మహా మంత్రము స్వర్ణతార ద్వితీయ మంత్రము. మంత్రము ఓం తారా తుత్తారే తూరే సర్వ ఆయుర్ పుణ్యే పుష్టిం కూరు సోహ. మంత్రం మరోసారి ఓం తారా తుత్తారే తూరే సర్వ ఆయుర్ పుణ్యే పుష్టిం కూరు సోహ. మంత్రం మరోసారి ఓం తారా తుత్తారే తూరే సర్వ ఆయుర్ పుణ్యే పుష్టిం కూరు సోహ. ఈ మంత్రము పలికే విధానము వాళ్ళు ఎలా చెప్తున్నారో ఇప్పుడు వినండి. ఓం తారా తుత్తారే తూరే సర్వ ఆయుర్ పుణ్యే పుష్టిం కూరు సోహ. ఓం తారా తుత్తారే తూరే సర్వ ఆయుర్ పుణ్యే పుష్టిం కూరు సోహ. ఓం తారా తుత్తారే తూరే సర్వ ఆయుర్ పుణ్యే పుష్టిం కూరు సోహ. ఓం తారా తుత్తారే తూరే సర్వ ఆయుర్ పుణ్యే పుష్టిం కూరు సోహ. ఓం తారా తుత్తారే తూరే సర్వ ఆయుర్ పుణ్యే పుష్టిం కూరు సోహ. ఈ మంత్రము పలికే విధానము వాళ్ళు ఎలా చెప్తున్నారో ఇప్పుడు వినండి. ఓం తారా తుత్తారే తూరే సర్వ ఆయుర్ పుణ్యే పుష్టిం కూరు సోహ. ఓం తారా తుత్తారే తూరే సర్వ ఆయుర్ పుణ్యే పుష్టిం కూరు సోహ. ఓం తారా తుత్తారే తూరే సర్వ ఆయుర్ పుణ్యే పుష్టిం కూరు సోహ. ఓం తారా తుత్తారే తూరే సర్వ ఆయుర్ పుణ్యే పుష్టిం కూరు సోహ. ఓం తారా తుత్తారే తూరే సర్వ ఆయుర్ పుణ్యే పుష్టిం కూరు సోహ. ఇంతవరకు మనం పద్మసంభవ క్షేత్రం నుండి చంద్రగిరి నుండి తెచ్చిన టిబెటియన్ ఉపాసన మంత్రములు రెండు అందించి ఉన్నాము. ఇక మన హైందవ సనాతన ధర్మంలో ఉండే దశమహావిద్యాది దేవతలలో రెండవదైన తార, ఆ తారా విద్యలో స్వర్ణతార యొక్క మంత్రం గురించి, బీజాక్షర సంపుటిత మంత్రం గురించి చెప్పుకుందాం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పటికే ప్రసంగం చాలా పెద్దదైపోతుంది కాబట్టి సూటిగా చెప్తున్నాను, మీరు సునాయాసంగా చేయవలసి ఉంటుంది. మీరు ముందు తారా ఉపాసన చేసి ఉన్నట్టయితే బీజాక్షర సంపుటిత ఈ మహామంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోగలరు. లేదా మీరు ఏం చేయాలి, స్త్రీం, స్త్రీ అంటే ఉమెన్, స్త్రీ, స్త్రీకి ఇం, స్త్రీం, స్త్రీం బీజమును ప్రతిరోజు రాత్రి 9 గంటల నుండి 11 గంటలలోగా 11 నిమిషాల పాటు దీర్ఘముగా చెప్పాలి. ఎలా చెప్పాలి? ఒక గదిలో కిటికీలను తలుపులను మూసి మన యొక్క ధ్వని మనకే ప్రతిధ్వనించేలా దీర్ఘంగా చెప్పాలి. 11 నిమిషాలు మాత్రం చేస్తే చాలు. స్త్రీం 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 ఇలా చెప్పాలి. ఈ 11 రోజులు చేసేటప్పుడు మనం పగటిపూట ఉదయము సాయంత్రము తారాదేవికి పీఠము వేసి పీఠమునందు షోడశోపచార పూజ పంచపూజలు చేస్తూ దీపము ధూపము గంధము పుష్పము నైవేద్యము నివేదన చేస్తూ గదిని ఎర్రని అనగా సింగిల్ రెడ్ అని చెబుతూ ఉంటారు, ఆ రంగుతో ఉంచిన లేక శ్రీమాత యొక్క గదిని కేవలం ఆమె యొక్క గుమ్మటమును నేరేడి పండు రంగుతో అమర్చిన చాలా విశేషంగానే ఉంటుంది. ఆమెకు ధూపము అతి ముఖ్యమై ఉంటుంది. గుగ్గుల ధూపం ఇస్తూ ఉదయం పూట షోడశోపచార పూజ పూర్తి చేసుకున్న తర్వాత శ్రీమాత యొక్క ముఖ్య మంత్రమైన ఓం హ్రీం స్త్రీం హుం పట్ స్వాహ ఈ మంత్రము మూలమంత్రముగా చెప్పి ఉన్నాము. దీనికోసం ప్రసంగం కూడా ఉంది, వినండి. ఈ మంత్రమును కేవలం 11 మార్లు జపం చేసి తర్వాత మీరు రాత్రివేళ స్త్రీ బీజమును 11 నిమిషములు చేస్తూ ఇలా 11 రోజులు పూర్తయిన తర్వాత ప్రత్యక్షంగా మంత్రమును జపం చేయగలరు. ఈ మంత్రమును మీ ఇంటి అందే పీఠమును అమర్చుకొని చేయుట శ్రేయోదాయకము, లేదా మర్రి చెట్టు కింద చేయవలసి ఉంటే చాలా మంచిది. అటువంటి వెసులుబాట్లు ఉంటే చాలా విశేషమైన ఫలితం ఇవ్వగలరు. ఒకవేళ మర్రి చెట్టు కిందే చేయాలంటే మర్రి చెట్టుపై వజ్ర భైరవుని స్థాపించి వజ్ర భైరవుని యొక్క మంత్రము 11 సార్లు చెప్పిన తర్వాత ఈ మంత్రమును ప్రత్యక్షంగా జపం చేయవలసి ఉంటుంది. ఇతర విషయములకు మీరు మమ్మల్ని ప్రత్యక్షంగా సంప్రదించగలరు. ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా ఇటువంటి విషయములు చెప్పుటకు వీలుండదు కాబట్టి మీరు ప్రత్యక్షంగానే మాతో కలవలసి ఉంటుంది. ఈ మంత్రము చేసిన వారికి, పరిపూర్ణత చెంది వారికి చేతిలో బియ్యం పట్టుకొని ఇదే మంత్రము 11 సార్లు చెప్తే ఆ బియ్యము బంగారు వర్ణంతో కనిపిస్తూ దగదగలాడుతూ మెరుస్తూ ఉంటాయి. ఇదే మంత్రము ఎవరైతే జపం చేసి ఉన్నారో వారు బియ్యం చెడిపోయి అన్నం మెత్తగా అవుతున్న బియ్యములో చేయి వేసి ఈ మంత్రమును 3 సార్లు చెప్తే చాలు, ఆ బియ్యంతో వండిన అన్నము చాలా రుచిగాను చాలా శ్రేయోదాయకంగాను పలుకు పలుకుగాను ఉంటుంది. ఈ మంత్రము ప్రత్యక్ష నిదర్శన మంత్రము. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి పరీక్షలు చాలా ఉన్నాయి. అవన్నీ చెబితే ప్రసంగం ఇంకా పెద్దదిగా మారిపోతుంది. కాబట్టి మీకు ప్రత్యక్షంగా మంత్రమునే చెబుతున్నాను. ఈ మంత్రము విధిగా వారం రోజులు ముందు నేర్చుకోండి, తర్వాతనే జపములకు ఉపక్రమించండి. విధులన్నీ చెప్పడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి మీకు సునాయాసంగా సూటిగా చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. అక్షోభ్య ఋషి ఉష్ణిక్ ఛందస శ్రీం బీజం హ్రీం శక్తి స్త్రీం కీలకం శ్రీ స్వర్ణతార దేవత. దీన్ని అనుసరించి మీరు వినియోగము ఋష్యాన్యాసం చేసుకోగలరు. ఇక అంగన్యాస హృదన్యాసంలోకి వస్తే త్రాం త్రీం త్రూం త్రైం త్రౌం త్రహ ఈ 6 అక్షరములతో అంగన్యాస హృదన్యాసములు చేసుకోగలరు. ఈ మంత్రము వరకు మీరు వచ్చారు అంటే మీరు విద్యావంతులు కాబట్టి మీకు విపులీకరంగా చెప్పవలసిన అవసరం అయితే ఉండదని నేను అనుకుంటున్నాను. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం శ్రీం హ్రీం స్త్రీం శ్రీం స్వర్ణాకర్షణ్యై ఉగ్రతార హరిద్రారూపిణ్యై స్వర్ణతార శ్రీం స్త్రీం హ్రీం శ్రీం. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం స్త్రీం శ్రీం స్వర్ణాకర్షణ్యై ఉగ్రతార హరిద్రారూపిణ్యై స్వర్ణతార శ్రీం స్త్రీం హ్రీం శ్రీం. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం స్త్రీం శ్రీం స్వర్ణాకర్షణ్యై ఉగ్రతార హరిద్రారూపిణ్యై స్వర్ణతార శ్రీం స్త్రీం హ్రీం శ్రీం.
అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘముగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములు కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.